Hi, welcome to Teachers Academy. మీకోసం ఒక స్మాల్ వీడియో చేయబోతా ఉన్నాం. What's that video? Look at వర్గీకరణకు జై, DSC కి సై. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే ఎస్సీలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు పూర్తవుతుందని వాళ్ళు వెయిట్ చేశారు. DSC NOTIFICATION ఎప్పుడు వస్తుందని మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఎస్సీ వర్గీకరణ పూర్తయిపోయింది. ఎస్సీ వర్గీకరణలో వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కేటగిరీ ప్రకారము ఎంత శాతం ఇయ్యాలో అంత శాతం ఇచ్చేశారు. దానికోసం ఆర్డినెన్స్ కూడా జారీ అయిపోయింది. దాన్ని చట్టరూపంలో తీసుకుని వచ్చి ఆర్డినెన్స్ టక్క టక్క ఆర్డినెన్స్ జారీ చేసేసి గవర్నర్ యొక్క ఆమోద ముద్ర కూడా దాని మీద పడిపోయింది. ఇంకా మిగిలిందేంటి? DSC. DSC కి కూడా సై అంటున్నారు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు. ఖచ్చితంగా ఈ నెలలో ఏదో ఒక తేదీలో DSC NOTIFICATION వస్తుంది, షూర్. ఎందుకంటే 20 లేదా 23వ తేదీన NOTIFICATION సిద్ధం చేస్తా ఉన్నారు. అయితే 23, 20 తేదీల్లోనే ఎందుకు ఇవ్వాలి అంటే ఈ నెలలో చాలా మంచి రోజులు ఉన్నాయి. 20 మంచి రోజు, 23, 24, 25, 26, 30, ఈ రోజులన్నీ మంచి రోజులే. ఏం మంచి రోజు ఇవ్వడానికి ఇదేమైనా మ్యారేజ్ అని మీరు అనుకోవచ్చు. కానీ DSC NOTIFICATION ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మంచి రోజే ఇస్తారు. ఎందుకంటే DSC NOTIFICATION ఇచ్చిన తర్వాత ఎలాంటి ఆటంకాలు లేకుండా విద్యార్థులందరూ చాలా చక్కగా రాసి అందరూ ఉద్యోగాలు సాధించాలనేటువంటి తపనతో ప్రభుత్వం మంచి రోజే చూస్తుంది. సో కాబట్టి ఈ ఏప్రిల్ నెలలో చాలా మంచి రోజులు ఉన్నాయి. ఏ రోజైనా NOTIFICATION రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ జారీ, అమల్లోకి వచ్చినటువంటి వర్గీకరణ కేబినెట్ తీర్మానించిన 2 రోజుల్లోనే గవర్నర్ ఆమోదముద్ర వేశారు. అంటే దానికి ఎక్కువ టైం తీసుకోలేదు. టక్క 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 పనులన్నీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసేస్తున్నారు. సో ప్రభుత్వం DSC NOTIFICATION ఇవ్వడానికి చాలా ఫాస్ట్గా ఉంది. మనం ఎంత ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నామో గవర్నమెంట్ కూడా అంతే ఆతృతగా DSC అభ్యర్థుల యొక్క కళలో ఆనందం చూడడం కోసం వాళ్ళు NOTIFICATION జారీ చేయడానికి చాలా సిద్ధం చేస్తూ ఉన్నారు. రాజకీయంగా చేయవలసింది మొత్తం మంత్రి గారు చేసేశారు. ఇంకా విద్యాశాఖ NOTIFICATION జారీ చేయడమే ఆలస్యం. వయోపరిమితి పంపు, చాలా మంది కూడా ఏజ్ బారైపోతా ఉంది, మనకి ఏజ్కి సరిపోతుందా సరిపోదా అనేటువంటి మీమాంసలో ఉన్నారు. కానీ గవర్నమెంట్ అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని ప్రస్తుతం 42 ఏళ్ళు ఉన్న దానిని అభ్యర్థుల యొక్క విజ్ఞప్తి మేరకు 44 సంవత్సరాలు పెంచారు. అంటే ఇక్కడ గతంలో 42 ఉంది, దాన్ని 44 చేయడం జరిగింది. ఓసీ అభ్యర్థులకైతే 44 సంవత్సరాలు AGE LIMIT ఉంటుంది. అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే అదనంగా 5 సంవత్సరాలు ఉంటుంది. అంటే 49 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు అర్హులుగా ఉంటారు. సో కాబట్టి 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా అర్హులుగా ప్రకటించడానికి AGE LIMIT ఉపయోగపడుతూ ఉంటుంది. సో DSC NOTIFICATION రెడీ అయిపోతా ఉంది. మరి విద్యాశాఖ అన్ని రెడీ చేస్తూ ఉంది, పొలిటికల్ పరంగా సీఎం గారు అన్ని రెడీ చేశారు. మరి మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది మీరు మాత్రమే తెలుసుకోవాలి. మరి ఎంతవరకు రెడీగా ఉన్నాం? 5 సంవత్సరాల నుంచి మనము ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ DSC కి మన పర్ఫెక్ట్నెస్ ఎంత?
ఏ సబ్జెక్ట్లో మనకు గ్రిప్ ఉంది, ఏ సబ్జెక్ట్లో మనకు లోపం ఉంది, mathematics, physics, biology, social, history, geography and economy ఏ అంశంలో మనము కరెక్ట్గా ఉంటున్నాము, ఉండడం లేదు, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ అన్ని రకాలైనటువంటి సబ్జెక్టుల్లో సమతూకంగా ఉన్నామా లేదా, మన ప్రిపరేషన్ ఎంతవరకు ఉంది, ప్రిపరేషన్లో ఎక్కడైనా లోపం ఉందా అనేది మీరు చెక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా state level free mega DSC online grand టెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేయండి. ఇది TEACHERS ACADEMY వారు అందరికీ స్టేట్లో ఉన్నటువంటి DSC అభ్యర్థులందరికీ కూడా ఫ్రీగా అందిస్తూ ఉంది. ఎలాంటి ఫీజు కట్టవలసినటువంటి అవసరమే లేదు. గత కొన్ని సంవత్సరాలు నెలలుగా DSC కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు వారి యొక్క ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేయడానికి state level free mega DSC online grand test ఇది అందరికీ ఎస్జిటిస్కు స్కూల్ అసిస్టెంట్స్ మొత్తానికి ఉంటుంది. SGT వాళ్ళకు సపరేట్గా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. School assistant, mathematics, physical science, biology, social studies అందరికీ కూడా free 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 free. ఎక్కడా కూడా ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఫ్రీగా గ్రాండ్ టెస్ట్ నమోదు చేయదు. అందరూ ఎంతో కొంత ఫీజు తీసుకుంటారు. కానీ కనిగిరి TEACHERS ACADEMY ఎలాంటి రుసుము లేకుండా అభ్యర్థుల యొక్క అభ్యసన స్థాయిని అంచనా వేయడానికి, ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేయడానికి, అభ్యర్థుల యొక్క లోపాన్ని గుర్తించడానికి ఫ్రీ మెగా DSC ఆన్లైన్ టెస్ట్ను కండక్ట్ చేస్తూ ఉంది. ఇది ప్రతి ఒక్క అభ్యర్థి వినియోగించుకోండి. ఎంతో మంది TEACHERS కూర్చొని, ఎంతో మంది ఎక్స్పర్ట్స్ కూర్చొని తయారు చేసినటువంటి పేపర్స్ ఖచ్చితంగా మీ యొక్క అభ్యసన స్థాయిని నిర్ణయించడానికి ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడు? Sunday at the rate of 2 PM 24/4/2005 Sunday రోజున మీరు దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి ట్రై చేయండి. ఎగ్జామ్ రాసిన తర్వాత ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్ అనేటువంటి ఫీలింగ్ మీకు ఖచ్చితంగా వస్తుంది. Date 24/2005 Sunday at the rate of 2 PM. SGT వాళ్ళకు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? Exam structure SGT GK and current affairs 8 marks, perceptive education 4 marks, psychology 8 marks, content 40 marks. ఇక్కడ కంటెంట్ గమనిస్తే 5 సబ్జెక్టులు ఉంటాయి. Telugu, English, maths, science, social. మొత్తం 5 సబ్జెక్టులు ఒక్కొక్క సబ్జెక్టుకు 8 మార్క్స్ చెప్పిన మొత్తం 40 మార్క్స్ ఉంటుంది. అలానే methodology English, Telugu, science, social, maths 5 మెథడాలజీలు ఉంటాయి. 5 నాలుగులు 20 మార్కులు, మొత్తం కలిపి 80 మార్క్స్ మీకు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలానే కంటెంట్ సిలబస్ ఎంతవరకు ఉండడానికి అవకాశం ఉంటుంది? Present school syllabus 3rd class to 10th class, అంటే 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు సాధారణంగా SGT వాళ్ళకి సిలబస్ ఉంటుంది. కానీ 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏ కంటెంట్ అయితే దానికి కంటిన్యూగా ఉంటుందో ఆ కంటిన్యూషన్ కంటెంట్ మీదనే బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. Methodology present D.Ed text books, methodology books ఉంటాయి. English, Telugu, science, social, mathematics మెథడాలజీలు ఉంటాయి. ఆ మెథడాలజీ బుక్స్ను మీరు ఒకసారి తరువుగా చూసుకుంటే సరిపోతుంది.
School assistant exam structure ఎలా ఉంటుంది? GK and current affairs 10 marks, perceptive education 5 marks, psychology 5 marks, content 40 marks. ఇక్కడ కంటెంట్ జాగ్రత్తగా మీరు గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ అనుకోండి, 6th to 10th class 20 marks ఉంటాయి. Intermediate first year 10 marks, intermediate second year 10 marks, మొత్తము 40 మార్క్స్ అడుగుతారు. మెథడాలజీ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, సైన్స్ అయితే సైన్స్, బయాలజీ అయితే బయాలజీ, సోషల్ అయితే సోషల్. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ కూడా మీరు తీసుకుంటే బయాలజీలో 40 మార్క్స్ ఉంటాయి. 6th to 10th class 20 marks అడుగుతారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 10 మార్క్స్ ఉంటుంది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 10 మార్క్స్ ఉంటుంది. సో మొత్తం 40 మార్క్స్ అడుగుతారు. బయాలజీ మెథడ్లో నుంచి 20 మార్క్స్ అడుగుతారు. సో టోటల్గా 160 బిట్స్ ఉంటాయి. Each bit carries half mark, మొత్తం 80 మార్క్స్ ఉంటుంది. కంటెంట్ సిలబస్ ఎలా ఉంటుంది? Present school syllabus 6 to inter అంటే 6th to 10th class వరకు స్టేట్ బుక్స్ చదువుతాము. అలానే ఇంటర్మీడియట్ బుక్స్ కూడా తరువుగా బాగా వాటిని చదివేస్తే ఈ ఎగ్జామ్ రాయడం చాలా సులభంగా ఉంటుంది. మెథడాలజీ ప్రజెంట్ ఏ టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయో, mathematics present BEd method book, biological science present BEd methodology book, social studies present BEd methodology book, అలానే ఫిజికల్ సైన్స్. సో కరెక్ట్గా మీరు దీన్ని ఫాలో అయిపోతే మనం అచీవ్ కావచ్చు. మరి TEACHERS ACADEMY వాళ్ళు ఆన్లైన్ కోర్సుల కొరకు TEACHERS ACADEMY Kanigiri యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు చేయవలసింది ఏమీ లేదు, TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, NOTIFICATION కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, అప్డేట్స్ మొత్తం కూడా ఇవ్వడానికి కనిగిరి TEACHERS ACADEMY ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. సో ఎగ్జామ్ డేట్ గుర్తుందా? మళ్ళీ నేను గుర్తు చేయాలా? సండే 2025, 2025 రేపు సండే, రేపు వచ్చేటువంటి సండేనే మనకు టైం ఎప్పుడు 2 గంటలకు ఖచ్చితంగా ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఇది మిస్ కావద్దు, ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. మీ యొక్క అభ్యసన స్థాయిని అంచనా వేయడానికి ఇంతకు మించిన మార్గం లేదు. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుంది. పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క ర్యాంకింగ్ మొత్తాన్ని కూడా మేము ప్రజెంట్ చేస్తాము. ఆ ర్యాంకింగ్ని మీరు చూసుకొని స్టేట్ లెవెల్లో మన స్థాయి ఎక్కడ ఉంది, మన టాప్ 10లో ఉన్నామా, టాప్ 1లో ఉన్నామా, టాప్ 20లో ఉన్నామా అనేటువంటి అంశాన్ని మీరు గుర్తించవచ్చు. అలానే అభ్యసనంలో ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాన్ని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఆదివారం ఎగ్జామ్కు మనం రెడీ కావాలి. వాళ్ళు అక్కడ NOTIFICATION సిద్ధం చేస్తూ ఉన్నారు. మనం ఎగ్జామ్కి రెడీ అవుదాం. Best of luck.